Three, two, one, zero.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలా రెడ్డి ఢిల్లీలో ఎన్సీపీ అధినేత శరద్ పవార్ను కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తాలని వినతిపత్రం అందజేశారు. షర్మిలారెడ్డితో పాటు కేవీపీ రఘువీర, జేడీ శీలం, గిడుగు తులసిరెడ్డి, మస్తాన్వలి, సుంకర పద్మశ్రీ శరద్ పవార్ను కలిసి ఏపీ ప్రత్యేక హోదాపై సహకరించాలని కోరారు.
Based uh, state with a special category status, and uh, they are not interested. Unfortunately, the state governments, five years Telugu Desam Party rule and five years uh, Mister Yes, B J P said on the floor of the house when you were there, not five years, ten years. So ten years is over.